అందరికీ నమస్కారం. నా పేరు chivukula Durgaprasad Sastry, Bapatla జిల్లా బాపట్ల. ఈ రోజున ప్రధాన అంశంగా జగన్మోహన్ రెడ్డి గారు పాపం బస్సు యాత్రలో భాగంగా నిన్న జరిగిన సంఘటన గురించి ఒక విశ్లేషణ మరియు కొన్ని పూర్వం జరిగిన కొన్ని విశ్లేషణలు మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. ప్రధానంగా మీరు బాగా గమనించండి, నేను చెప్పే ప్రతి అక్షరం కూడా బాగా మీరు ఆలోచించండి. దీంట్లో నేను ప్రధానంగా చెప్తుంది ఏంటంటే, 2019 ఎలక్షన్లకు ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆడుతున్న కోడికత్తి డ్రామా మీకు గుర్తుందో లేదో బాగా నేను చెప్తున్నాను, బాగా మీకు ఇంకోసారి గుర్తు చేస్తున్నాను. 2019 ఎలక్షన్లకు ముందు ఆడిన కోడి కత్తి డ్రామా ఇది కూడా, దానికి సంబంధించిన ఫోటో కూడా మీకు చూపిస్తున్నాను. ఆయన మొహం కూడా ఒక్కసారి చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి మొహం చూశారు కదా పూర్తిగా. అదేవిధంగా దాని దెబ్బ కూడా నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి దానికి సంబంధించింది. ఆ రోజున డ్రామా ఆడి ప్రజల్ని మోసం చేసి మోసపూరితమైన మాటలు చెప్పి నన్ను ఏదో చేసేశారు, ప్రతిపక్షాలు చేసేసిన ఆయన చెప్పని ఇష్టానుసారంగా గగ్గోలుగా పెట్టిన వ్యక్తి నిన్న జరిగిన రాయి సంఘటన కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి రాయి సంఘటన దెబ్బ, ఓకేనా. దానికి సంబంధించిన వీడియోలు కొన్ని మీకు పెడతాను, అది చూసిన తర్వాత దాన్ని విశ్లేషణ మనం చేద్దాం. బాగా నేను చెప్పే మాట ప్రతి మాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా 5 కోట్ల మంది జనాభా కూడా కరెక్ట్గా మీరు బాగా ఆలోచించండి. నేను చూపించే కొన్ని పాయింట్లు కూడా మీ దాంట్లో హెచ్చరిస్తాను, దాంట్లో చూడండి. అంటే హెచ్చరించడం కదా, మీకు తెలియజేస్తాను. మీరు ఒక్కసారి బాగా ఆలోచించండి, ఆ వీడియోలో ఒకసారి చూడండి.
అయ్యా.
దాసు.
కంటి పైన తగిలింది, పైన కంటి పైన తగిలింది.
చూశారు కదా ఆ వీడియోలో. నిన్న ముఖ్యమంత్రి గారు బస్సు యాత్రలో భాగంగా నిన్నంతా కూడా ప్రచారణ నిమిత్తంగా వెళుతూ ఉన్నప్పుడు విజయవాడలో జరిగిన సంఘటన. ఆ ఏరియాలో ఒక ఏరియా అంతా చీకటిగా ఉన్నది, అంటే కరెంటు లేదు. బాగా చూడండి, ఆ వీడియో కూడా మీరు గమనించండి. నేను చెప్పిన మాట కదా, అక్కడ చూడండి, ఆ యొక్క పరిసర ప్రాంతాలు చూస్తే చీకటిగా కనబడుతూ ఉన్నది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి యాత్రకు వచ్చినప్పుడు మరి కరెంటు లేకపోవటానికి కారణం ఏంటి? అది ఎవరి తప్పిదనము? బాగా ఆలోచించడానికి ఒక క్వశ్చన్. రెండో పాయింట్, జనాలు అంత సెక్యూరిటీ ఉంది, అంత ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నారు. సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ పోలీస్ వాళ్ళని తప్పు పట్టట్లేదండి. ఒకవేళ పక్క నుంచి ఒకవేళ రాయి విసురుతూ ఉంటే ఆ పక్కన ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో, సహజంగా ఒక రాయి మన మధ్యలో నిలబడ్డాం, ఒక వ్యక్తి నిలబడి ఇట్లా విసిరేసినప్పుడు, చేత్తో విసిరేసినప్పుడు పక్కవాడు చూస్తాడుగా, అంత అజాగ్రత్తగా ఎవడు ఉంటాడు కదా. మీరు బాగా గమనించండి అడిగే క్వశ్చన్లు కూడా. వేసినప్పుడు పక్కవాడు చూసి వెంటనే పట్టుకుంటాడుగా, నువ్వు ఎందుకు వేసావురా అని చెప్పిన ఎవడో ఒకరు పట్టుకుంటాడుగా. అంత అభిమానం ఉన్న వ్యక్తులు మా జగనన్న మా జగనన్న అని చెప్పిన మాట్లాడుతున్న వ్యక్తులు పట్టుకుంటాడు కదా. మరి ఆ వ్యక్తిని ఎందుకు పట్టుకోలేకపోయారు? బాగా నేను అడిగే క్వశ్చన్లు చూడండి. ఆ వ్యక్తిని ఎందుకు పట్టుకోలేకపోయారు? తర్వాత ఆ వ్యక్తి ఎవరో తెలియదు, అగంతకుడు అని అన్నాడు. అగంతకుడు ఎలా అవుతాడు? ఇప్పుడు మనుషుల మధ్య నుంచేగా వేసేది, మనుషుల మధ్య నుంచే కదా రాయి వేసింది. మరి పక్కనున్న వాళ్ళు తెలుస్తుంది, ఎవడో ఒకరు చూస్తాడుగా. అంతమంది జనాభా, అంతమంది అభిమానం ఉన్న వ్యక్తులు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద వేస్తున్నాడు అనేది పక్క వాళ్ళు అంత గమనించలేకుండా ఉన్నారా? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఆ అగంతకుడు ఎవరో తెలియదు. తర్వాత రెండో పాయింట్ వచ్చేటప్పుడు గజమాల వేస్తున్నారు. గజమాల వేసేటప్పుడు అతని సెక్యూరిటీ బాగా మీరు ఆ వీడియోని కూడా గమనించండి. ఆ సెక్యూరిటీ ఏం చేశాడంటే ఆ గజమాలను ఇట్లా తీశాడు. అది తీయంగానే దానికి ఏంటంటే బరువు కోసం ఏం చేస్తారంటే దాని లోపల పుల్లలు కూడా పెడతారు సహజంగా. పుల్లలంటే మామూలుగా కట్టాలని దానికి గట్టితనం రావడం కోసం పుల్లలు పెడతారు. ఆ పుల్లలు పెట్టినప్పుడు ఇట్లా అన్నప్పుడు అది కూడా గీసుకొని ఉండొచ్చు కదా. మీరు బాగా ఆలోచించండి. నేను పాయింట్ ఆఫ్ వ్యూ చేసింది మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇది నేను చెప్పింది అవునా కాదా అని మీరు ఆలోచిస్తే బాగా మీకే క్లారిటీ అవుతుంది. 2019 ఎలక్షన్లకు ముందు కోడి కత్తి డ్రామా ఆడి 2024 ఈ రోజున మళ్ళా రాయితో ఎలక్షన్లో సింపతి కొడదామని ఆలోచించి దీన్ని ప్రతిపక్షాల మీద రుద్దటానికి ముందుకొచ్చాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇతనికి తెలిసిందల్లా ఒక్కటే, ఆ డ్రామా ఆడటం, ప్రజల్లో సింపతి సంపాదించటం. ఇంతమంది జనాభా ఉన్నప్పుడు ఆ రాయి వేసిన వ్యక్తి పక్క వాళ్ళు కూడా చూడకుండా ఉన్నారు అని అంటే
అది కావాలని చేయించారు.
పక్క వ్యక్తి కూడా చూడకుండా ఉన్నాడు అని అంటే రాష్ట్ర ప్రజలారా మీరు నమ్ముతారా? ఇది నాకొచ్చిన సందేహం. మొన్న పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ కూడా ఇట్లాని ఇదే డ్రామా, కాలు విరిగి సింపతి మీద గెలుచుకుంది. అంటే ఈ ఎలక్షన్లకు ముందు వీళ్ళకి గుర్తొస్తుందన్నమాట. అప్పుడు దాకా మొన్నటిదాకా డేరాలు కట్టుకొని వెళ్ళిన ముఖ్యమంత్రి గారు పాపం మరి వాళ్ళ డేరాలు ఎందుకు కట్టుకోలేకపోయాడు? పల్చటి డేరాలు కట్టుకొని ఎదుటివాడి కనపడే విధంగా ఎందుకు కట్టుకోలేకపోయాడు? ఆయన బస్సు దిగలేదు కదా. ఎక్కడా మీరు చూశారో లేదో మీరు గమనించండి, బస్సు యాత్ర మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా ఎక్కడా దిగని వ్యక్తి, బాగా గుర్తుపెట్టుకుని అడిగిన పాయింట్, ఎక్కడా బస్సు ఎక్కని ముఖ్యమంత్రి బస్సులో కూర్చొని ఇట్టా దండాలు పెడుతూ అట్టా దండాలు పెడుతూ ఇట్లా అని ఇట్లా అని ఎవరో ఒక ఆమె చెప్పులు లేకుండా పరిగెత్తుకొస్తే పాప ఆమె దగ్గర ఏదో సింపతి కోసం అని చెప్పిన బస్సు కూడా కిందకు కూడా దిక్కుండా బస్సు.